Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం డిసెంబర్ నెల 25వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసారంలో సమయము ఉదయం 5 కావస్తున్నది. కొద్ది క్షణాల్లో మధురమైన సంగీతం వింటాము.
సాక్షాత్ పరమాత్మ సాయినాథాయ నమః. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు.
ఆహా, అద్భుతమైన ధూపం.
उठा उठा सकळ जन, वाचे स्मरा गजानन. गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन. ध्यानी आणोनी सुखमूर्ती, स्तवन करा एके चित्ती. तो देईल ज्ञानमूर्ती, मोक्ष सुख सोज्वळ. उठा उठा सकळ जन. जो निज भक्तांचा दाता, वंद्य सुरवरा समस्ता, त्यासी ध्याता भवभय चिंता, विघ्नवार्ता निवारी. उठा उठा सकळ जन. तो हा सुखाचा सागर, श्री गणराज मोरेश्वर. भावे विनवितो गिरिधर, भक्त त्याचा होई. उठा उठा सकळ जन, वाचे स्मरा गजानन. गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन.
మిత్రులారా, నిద్ర లేవగానే కాసేపు సిద్ధి లైవ్ పెట్టుకొని కొద్దిసేపు బాబాను దర్శించుకోవటం, ఆ తర్వాత కొద్దిసేపు అయినా బాబా చరిత్ర శ్రవణం చేయటం, పారాయణ చేయటం మరువకండి మిత్రులారా.
అన్నదానంతో పాటు గ్రంథదానం కూడా అలవాటు చేసుకుందాం. మనిషిలో సద్గుణాలు పెంపొందించడానికి ఉత్తమ గ్రంథాలు చదవటం చాలా చాలా అవసరం. గ్రంథదానానికి, గ్రంథ ప్రచురణకు తప్పక సహాయం చేయండి. శ్రీ గురు చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం.
प्रभात काळी उठून कावडी तीर्थपथ लखे, करुणी चढा समाजन गोपी, कुंभ घेऊन कुक्षी.